అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేసినప్పుడు మీరు ఉప్పై ఉండాలి. ఉప్పు నిస్సారమైతే అది బయట పారవేయబడి త్రొక్కబడుతుంది అంటున్నారు. ఉప్పుగా ఉండడం ఏంటి? ఉప్పు నిస్సారమైతే బయట పారవేసి దాన్ని కాళ్ళతో తొక్కడం ఏంటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడో వచనం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వల్ల సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కాని మరి దేనికి పనికిరాదు. ఇక్కడ ఉప్పై ఉండాలంటే ఉప్పు అన్ని వస్తువుల కంటే అతి ముఖ్యమైన వస్తువు అంటే ఉప్పే. ఉప్పు లేకపోతే దాని విలువ లేనట్టే. ఉప్పుకు అంత ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా మీరు కూడా ఈ లోకానికి ఉప్పై ఉండాలి అంటే మీరు యథార్థంగా, నీతిగా, దేవుడి పట్ల భయభక్తులు, విశ్వాసం, నమ్మకంతో బ్రతికితే ఈ ఇటువంటి యథార్థత అయిన జీవితం గడిపిన వాళ్ళ కోసం ఇక్కడ ఉప్పై ఉన్నవాళ్ళు అని చెప్పబడుతుంది. ఒకవేళ నిస్సారమైన ఉప్పుతో మీరు ఉంటే అది దేని వల్ల కూడా సారం పొందదు. ఉదాహరణకి మనం వంటకాల్లోని ఉప్పు వేసుకుంటాం, ఎంత సరిపడుతుందో అంతే. కానీ మరొకసారి ఉప్పు తెచ్చుకున్నారు, ఆ ఉప్పు ముందు ఎంత కలిపారో అంతే కలిపారు. కానీ ఆ వంటకంలోని ఆ ఉప్పు సరిపోవట్లేదు, ఇంకా చప్పగానే ఉంది. మరలా కొద్దిగా వేసారు, అయినప్పుడు కూడా ఇంకా చప్పగానే ఉంది. మరొక కొద్దిగా వేసారు, అయినా సరిపోలేదు. రెండు రెట్లు అధికంగా వేశారు, అయినప్పుడు కూడా దాంట్లో సారం లేక ఇంకా చప్పగానే ఉంది. అంటే ఇదే నిస్సారమైన ఉప్పు. అంటే ఉప్పు అంటే ఎవరంటే విశ్వాసుడే ఉప్పుగా చెప్పబడుతుంది. నిస్సారం అంటే నీలో యథార్థ లేకపోవడం, పవిత్రత లేకపోవడం, నీతి లేకపోవడం, దేవుడి పట్ల భయభక్తులు లేకపోవడమే నిస్సారమైన జీవితం. ఈ నిస్సారమైన వాళ్ళకి వాళ్ళకి సారం రావాలంటే ఏమి చేసినా సరే వాళ్ళకి సారం రాదు. అది బయట పారవేయడం తప్ప మనం ఎందుకు పని చేయదంటున్నారు. అంటే ఇదంతా కూడా దేనికోసం, ఏ సందర్భంలో చెప్పబడుతున్న వచనమంటే, రేపు ఏడేళ్ల శ్రమల కాలంలోని ఆ శ్రమలలో కాపాడబడాలంటే, ఆ శ్రమల్లో మీరు రక్షింపబడాలంటే మీ జీవితం ఉప్పు అయిన జీవితం, నీతిగా, యథార్థంగా, పవిత్రంగా, దేవుడి పట్ల భయభక్తులతో, రోషంతో జీవిస్తేనే ఆ శ్రమల కాలంలో మీరు బతకగలుగుతారు. లేకపోతే నిస్సారమైన ఉప్పుగా అంటే యథార్థత, పవిత్రత, దేవుడి పట్ల భయభక్తులు, విశ్వాసం లేని వారు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి సారాన్ని కూడా అందించడం అన్నది జరగదు. కనుక ఉప్పు కలిగిన జీవితంలో మీరు బతకాలి తప్ప సారం వస్తుంది అనుకుంటే మీకు సారం ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. కనుక మీరు ఉప్పైన జీవితం జీవిస్తేనే బ్రతకగలుగుతారు ఆ శ్రమల కాలంలోనే. ఆ శ్రమల కాలం కోసం ఇక్కడ చెప్పబడుతున్న వచనం, ఒకవేళ నిస్సారమైన ఉప్పు కలిగిన జీవితాలు మీరు గడిపితే ఆ శ్రమల కాలంలో మీ పరిస్థితి ఏంటంటే బయట పారవేయబడతారు. అంటే ఆ పది మంది రాజులు ఏడు రాజ్యాల వాళ్ళ యొక్క సమూహం యొక్క దాడిలో మీరందరూ కూడా చంపబడతారు, నరకబడతారు, మీరు బయట పారవేయబడతారు, తొక్కబడతారు. అంటే ఆ శ్రమల కాలంలో ఉప్పు లేని నిస్సారమైన జీవితం ఎవరైతే గడుపుతారో వాళ్ళందరూ కూడా సంహరింపబడతారు. ఎవరైతే ఉప్పు అయిన జీవితంలో గడిపితే వాళ్ళే రక్షింపబడతారు అని ఏడేళ్ల శ్రమల కాలంలో యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితులు ఏ స్థితిలో ఉంటే బ్రతుకుతారు, ఏ స్థితిని లేకపోతే చనిపోతారని చెప్పబడుతుంది. ఏడేళ్ల శ్రమల కాలంలో యెరూషలేములో ఇశ్రాయేలు ప్రజల స్థితిగతుల కోసం చెప్పబడుతున్న సందర్భాన్ని ఈ వచనం ద్వారా మనకు అర్థం. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.